Guntur Kaaram సినిమా అలాగే hanuman సినిమా ఈ రెండు విడుదలయ్యి నిన్నటికి 4 రోజులు పూర్తయ్యాయి. అలాగే వెంకటేష్ గారి saindhav సినిమా రిలీజ్ అయ్యి నిన్నటికి 3 రోజులు పూర్తయింది. అలాగే నాగార్జున గారి naa saami ranga సినిమా విడుదలయ్యి నిన్నటికి 2 రోజులు పూర్తయింది. మరి ఈ 4 సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్ ఎంత, ఏ సినిమాకు ఎన్ని కోట్లు వచ్చాయి, ఈ సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అదే సమయంలో నిన్న సంక్రాంతి పండుగ కదా, మరి ఈ పండుగ రోజు కలెక్షన్ల దుమ్ము దులిపేసిన సినిమా ఏది, ఏ సినిమాకు నిన్న ఎక్కువ కలెక్షన్ వచ్చాయి అన్న వివరాలను కూడా ఈ వీడియోలో క్లారిటీగా చూసుకుందాం. మొదటగా వెంకటేష్ గారి saindhav సినిమా విషయానికి వద్దాం. saindhav సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 3 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు 1 కోటి 95 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మూడో రోజు నాడు కూడా ఈ సినిమాకు అదే రోజులో కలెక్షన్ వచ్చాయి. మూడో రోజు saindhav సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1 కోటి 62 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఓవరాల్గా 3 రోజుల్లో ఏరియాల వారీగా ఎంతెంత కలెక్షన్ వచ్చాయనేది కూడా ఓ లుక్కేద్దాం. saindhav సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం 3 రోజుల్లో కలిపి 2 కోట్ల 16 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు 3 రోజుల్లో 70 లక్షలు, ఉత్తరాంధ్రలో 74 లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో 48 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 27 లక్షలు, గుంటూరులో 45 లక్షలు, కృష్ణా జిల్లాలో 45 లక్షలు, నెల్లూరులో 20 లక్షల రూపాయల కలెక్షన్లు saindhav సినిమాకు మొత్తం 3 రోజుల్లో వచ్చాయి. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి మొత్తం 3 రోజుల్లో ఈ సినిమాకు 5 కోట్ల 45 లక్షల రూపాయల షేర్ రాగా 9 కోట్ల 55 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాల్లో కలిపి saindhav సినిమాకు 35 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు 3 రోజుల్లో 80 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 3 రోజుల్లో 6 కోట్ల 60 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 12 కోట్ల రూపాయల గ్రాస్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 25 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి సినిమాకు 26 కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఈ సినిమాకు 3 రోజుల్లో వచ్చింది తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 19 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్లు అయితే రావాల్సి ఉందన్నమాట. ఇది saindhav సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక నాగార్జున గారి naa saami ranga సినిమా కలెక్షన్ వివరాలను కూడా ఓలుకేద్దాం. naa saami ranga సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 4 కోట్ల 70 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు నాడు కూడా ఈ సినిమాకు అదే రోజులో కలెక్షన్లు వచ్చాయి. సంక్రాంతి పండుగ అవడం వల్ల ఈ సినిమాకు సేమ్ రేంజ్లో కలెక్షన్లను నిలుపుకోగలిగింది. రెండో రోజు naa saami ranga సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 4 కోట్ల 13 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు 2 రోజుల్లో ఎంతెంత వచ్చిందన్నది కూడా ఓలుకేద్దాం. naa saami ranga సినిమాకు నైజాం ఏరియాలో మొదటి 2 రోజుల్లో 2 కోట్ల 47 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 1 కోటి 62 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 2 రోజుల్లో కలిపి 1 కోటి 13 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో 96 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 48 లక్షలు, గుంటూరులో 67 లక్షలు, కృష్ణా జిల్లాలో 47 లక్షలు, నెల్లూరులో 33 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు 2 రోజుల్లో 8 కోట్ల 23 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 13 కోట్ల 30 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాల్లో కలిపి 30 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు మరో 30 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి 8 కోట్ల 83 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 14 కోట్ల 65 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 2 రోజుల్లో రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 18 కోట్ల 20 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 19 కోట్లు వస్తే సినిమా సక్సెస్ అయినట్టు లెక్క, కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు 2 రోజుల్లో వచ్చింది తీసేస్తే ఇంకా 10 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది naa saami ranga సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలను కూడా చూద్దాం. గుంటూరు కారం సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 52 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు 11 కోట్ల 12 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మూడో రోజు నాడు ఈ సినిమాకు 10 కోట్ల 86 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, నాలుగో రోజు నాడు అంటే నిన్న సంక్రాంతి పండుగ నాడు గుంటూరు కారం సినిమాకు అక్షరాల 10 కోట్ల 57 లక్షల రూపాయల కలెక్షన్లను ప్రపంచవ్యాప్తంగా వచ్చాయన్నమాట. ఇవి 4 రోజుల్లో ఏ రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్లు వచ్చాయి అన్న లెక్కలు. ఇప్పుడు ఏరియాల వారీగా గుంటూరు కారం సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలను చూద్దాం. గుంటూరు కారం సినిమాకు నైజాం ఏరియాలో 4 రోజుల్లో కలిపి 28 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడే జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు 6 కోట్ల 98 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 7 కోట్ల 36 లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం 4 రోజుల్లో వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు 4 రోజుల్లో 5 కోట్ల 98 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 3 కోట్ల 91 లక్షల రూపాయల కలెక్షన్లు 4 రోజుల్లో వచ్చాయి. గుంటూరులో గుంటూరు కారం సినిమాకు 4 రోజుల్లో కలిపి 6 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 4 కోట్ల 59 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక నెల్లూరులో ఈ సినిమాకు 4 రోజుల్లో కలిపి 2 కోట్ల 59 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద గుంటూరు కారం సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల్లో కలిపి అక్షరాల 66 కోట్ల 13 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, 96 కోట్ల 75 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా 4 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు 4 రోజుల్లో 5 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఓవర్సీస్లో ఈ సినిమాకు 13 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా గుంటూరు కారం సినిమాకు 4 రోజుల్లో అన్ని ఏరియాలో కలిపి అక్షరాల 84 కోట్ల 58 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 135 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 4 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 132 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 133 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో కలిపి 84 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు 48 కోట్ల 42 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక హనుమాన్ సినిమా విషయానికి వద్దాం. హనుమాన్ సినిమా కలెక్షన్లు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఓవర్సీస్లోను హిందీ రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు హై రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. ఓవర్సీస్లో ఓ చిన్న సినిమా $1 మిలియన్ కలెక్షన్లను రాబట్టడం అనేది చాలా చాలా గ్రేట్. పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలకే లాంగ్ రన్లో 2 మిలియన్ల డాలర్ల కలెక్షన్లు వస్తుంటాయి. కానీ హనుమాన్ సినిమా కేవలం 4 రోజుల్లోనే ఏకంగా 3 మిలియన్ డాలర్ల కలెక్షన్లను ఓవర్సీస్లో రాబట్టింది. రాబోయే రోజుల్లో కనీసం 5 మిలియన్ డాలర్ల టార్గెట్ను ఈ సినిమా ఓవర్సీస్లో చేరుకుంటుంది అని సినీ విశ్లేషకుల అంచనా. అదే జరిగితే హనుమాన్ సినిమా రికార్డు క్రియేట్ చేసినట్టే. ఇక హనుమాన్ సినిమాకు సంబంధించి కలెక్షన్ వివరాలకు వెళ్తే ఈ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 13 కోట్ల 77 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 10 కోట్ల 81 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 14 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్ రాగా నాలుగో రోజు అంటే సంక్రాంతి పండుగ నాడు ఈ సినిమాకు అక్షరాల 12 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇవి hanuman సినిమాకు ఏ రోజు ఎంతెంత కలెక్షన్ వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన లెక్కలను చూద్దాం. hanuman సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం 4 రోజులు కలిపి 10 కోట్ల 46 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సిడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 4 రోజుల్లో కలిపి 3 కోట్ల 29 లక్షలు, ఉత్తరాంధ్రలో 3 కోట్ల 26 లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో 2 కోట్ల 19 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 1 కోటి 33 లక్షలు, గుంటూరు జిల్లాలో 1 కోటి 57 లక్షలు, కృష్ణా జిల్లాలో 1 కోటి 19 లక్షలు, నెల్లూరులో 1 కోటి 74 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు 4 రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద 4 రోజుల్లో కలిపి ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 24 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 40 కోట్ల రూపాయల గ్రాస్ను ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు 4 రోజుల్లో 4 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్ రాగా హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు 8 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్లు 4 రోజుల్లో వచ్చాయి. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు అయితే మొత్తం 4 రోజుల్లో ఏకంగా 13 కోట్ల 95 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. వాస్తవానికి ఓవర్సీస్లో guntur kaaram సినిమాకు 4 రోజుల్లో 13 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అదే ఓవర్సీస్లో hanuman సినిమాకు 4 రోజుల్లో 13 కోట్ల 95 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే మహేష్ బాబు సినిమా కంటే ఎక్కువ కలెక్షన్లను ఓవర్సీస్లో hanuman సినిమా కలెక్ట్ చేసిందనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా hanuman సినిమాకు మొత్తం 4 రోజుల్లో కలిపి 51 కోట్ల 3 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 4 రోజుల్లోనే సంపాదించింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 29 కోట్ల 65 లక్షల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి 30 కోట్ల 50 లక్షల రూపాయలు వస్తే ఈ సినిమా కమర్షియల్ హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమా టార్గెట్ ఎప్పుడో దాటేసింది. డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు 20 కోట్ల 53 లక్షల రూపాయల లాభాన్ని ఈ సినిమా ఇప్పటికే రాబట్టింది. ఇది hanuman సినిమా కలెక్షన్ లెక్కలు. ఫైనల్గా అసలు విషయానికి వస్తే ఈ సంక్రాంతి సినిమాల్లో hanuman సినిమాకి సంక్రాంతి పండుగ రోజు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. saindhav సినిమాకు నిన్న 1 కోటి 62 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే naa saami ranga సినిమాకు నిన్న 4 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే guntur kaaram సినిమాకు నిన్న సంక్రాంతి పండుగ రోజున 10 కోట్ల 57 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే hanuman సినిమాకు అయితే 12 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్లు నిన్న వచ్చాయి. సో 4 సినిమాల్లో సంక్రాంతి రోజు కలెక్షన్ల దుమ్ము దులిపిన సినిమా hanuman సినిమా అని చెప్పవచ్చు. ఇదండి సంక్రాంతి సినిమాల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.